మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా Garidepalli మండలంలో శనివారం ఉదయం అబ్బిరెడ్డిగూడెం రోడ్ వైపు నుండి అక్రమంగా ప్రజా పంపిణీ బియ్యం రవాణా జరుగుతున్నదని నమ్మదగిన సమాచారం మేరకు అబ్బిరెడ్డిగూడెం క్రాస్ రోడ్ వద్ద వాహన తనిఖీలు చేస్తుండగా ఐదు గంటల సమయంలో ఒక అశోక్ లే లాండ్ నెంబర్ టిఎస్ సున్నా ఐదు యూసీ ఏడు నాలుగు ఒకటి నాలుగు అనుమానాస్పదంగా రాగా వెంటనే అట్టి వాహనాన్ని పట్టుకొని వాహన డ్రైవరును అదుపులోకి తీసుకోగా తన పేరు చిలకరాజు రాంబాబు తండ్రి కోటయ్య అని, గత కొన్నాళ్లుగా పెన్ పహాడ్ మండలం నాగులపాటి అన్నారం గ్రామానికి చెందిన Pindiprolu పర్వతాలు వాహనంపై పిడిఎస్ బియ్యం PDS Rice రవాణా చేయుటకు డ్రైవరుగా పని చేస్తున్ననని, తన యజమాని పర్వతాలు ఆదేశానుసారం గూగులోతు రామును కలవగా అతను సర్వారం మరియు చుట్టుపక్కల గ్రామాలలో ప్రజా పంపిణీ బియ్యం తక్కువ రేట్కు కొని తమ మాయజమాని పర్వతాలకు అమ్ముతుంటాడని తెలిపాడని SI E Saidulu తెలిపారు. ఈ రోజు కూడా వెళ్లి గూగులోతు రాము దగ్గర మా యొక్క వాహనంలో పిడిఎస్ బియ్యం లోడ్ తీసుకొని మిర్యాలగూడకు వెళుతున్నట్లు ఒప్పుకున్నట్లు చెప్పారు. పిడిఎస్ బియ్యం అక్రమ రవాణా PDS Ration Illegal Transport చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.